సిద్ధు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. జీతం మన కరెన్సీలో చూసుకుంటే లక్షల్లో ఉంటుంది. మంచి రూపం, రంగు ఉండడంతో మంచి సంబంధమే వచ్చింది. అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలోనే పనిచేస్తుంది. అయితే ఇద్దరు అమెరికాలోనే వేర్వేరు కంపెనీలలో పనిచేస్తున్నారు. అంతేకాదు వారిద్దరూ వేర్వేరు సిటీల్లో ఉంటున్నారు. వీకెండ్స్లో మాత్రమే ఇద్దరు కలుస్తుంటారు. ఒక వారం సిద్ధు ఆమె వద్దకు వెళ్తే మరో వారం లావణ్య అతని దగ్గరికి వెళ్తుంది. ఇద్దరూ కలిసి ఒకే కంపెనీలో చేరవచ్చు కదా అని వారిని ఎవరైనా అడిగితే, చేరొచ్చు కానీ ఆశించినంతగా జీతాలు రావు. ఇద్దరం ఒకే రూఫ్ కింద ఉద్యోగాలు చేస్తే ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలాగో వీకెండ్స్లో కలుస్తున్నాం కదా అంటారు. ఈ సమాధానానికి పెద్దవాళ్ళు నొచ్చుకునేవాళ్ళు. ఈగో ప్రాబ్లం భార్యాభర్తల మధ్య ఎందుకు వస్తుంది? మన కాలంలో ఇలాంటివి చూశామా అనుకునేవారు. వాళ్ళ పెళ్ళై 5 ఏళ్లు కావస్తుండడంతో పిల్లల గురించి ఎవరైనా అడిగితే కూడా వాళ్ళు చిత్రంగానే సమాధానం చెప్పేవారు. మేము మరో 5 ఏళ్లు ఎంజాయ్ చేసి బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకున్న తర్వాతే పిల్లల్ని కంటాం, అంతవరకు ఎంజాయ్ చేస్తాం అనేవారు. వీళ్ళదేం కాపురం రా బాబు, ఆన్లైన్ చాటింగ్స్, వీకెండ్ కలయికలు, పిజ్జాలు, బర్గర్లే భోజనం, నో అచ్చట్లు నో ముచ్చట్లు అంటూ అంతా చెవులు కొరుక్కునేవారు. అయితే సిద్ధు లావణ్య ఇవేమీ పట్టించుకునేవారు కాదు. అయితే ఇలాంటి మాటలు విని సిద్ధు లావణ్యల తల్లిదండ్రులు మాత్రం బాధపడేవారు. వారు తమ పిల్లలకి చెప్పినా వారు వినిపించుకునేవారు కాదు. దాంతో పెద్దవాళ్లు తమలో తామే బాధపడేవారు. సిద్ధు లావణ్యలు కనీసం వీకెండ్స్లో షాపింగ్ కూడా చేసేవారు కాదు. ఆన్లైన్ షాపింగ్ చేయడమే మేలని, అప్పుడే టైం సేవ్ అవుతుందని అనేవారు. వీకెండ్లో బయటికి వెళ్లకుండా పూర్తిగా ఏకాంతంగా గడుపుతామని, ఆ 2 రోజులు వైన్ తీసుకుంటూ కక్కా ముక్కలతో ఒంటరిగా ఇద్దరమే హాయిగా కాలం గడుపుతామని చెప్తుంటే వినేవారంతా ఇదెక్కడ చోద్యంరా బాబు అనుకునేవారు. ఉండబట్టలేని వారు మాత్రం ఇదెక్కడ కాపురం, మనం ఇండియన్లం, ఇండియన్లా బిహేవ్ చేయండి, మానవ సంబంధాలతో జీవిస్తే హాయిగా ఉంటుంది, పిల్లల్ని కనడంలో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి అని చెప్తే సిద్ధు లావణ్యలు తేలిగ్గా వారి మాటలను కొట్టిపారేసేవారు. కాలం కొన్ని సంవత్సరాలు గిర్రున తిరిగింది. సిద్ధు లావణ్యల తల్లిదండ్రులు తమ పిల్లల్ని స్కైప్లో చూడడం తప్ప ప్రత్యక్షంగా చూసి ఏళ్లయింది. దాంతో వాళ్ళకి పిల్లల్ని చూడాలని అనిపించేది. ఇదే మాట వారితో అంటే ఇండియా రావడానికి బోలెడు ఖర్చు, సెలవులు ఉండవు, జీతం లాస్ అనేవారు. ఇక లాభం లేదనుకుని తల్లిదండ్రులు మిన్నకుండిపోయారు. అయితే ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు ఇక్కడికి రావడం కనిపించలేదు. దాంతో సిద్ధు లావణ్యల తల్లిదండ్రులు కూడబలుక్కుని మీరు ఎలాగో ఇండియా రావడం లేదు, మేమే వద్దామని అనుకుంటున్నాం అని ఫోన్ చేశారు. దానికి వెంటనే వారు సమాధానం చెప్పారు. ప్రస్తుతం మేమిద్దరం ఒకే కంపెనీలోకి రావడానికి ప్రయత్నిస్తున్నాం. మా యాజమాన్యాలు ఒప్పుకుంటే అది సాధ్యమవుతుంది. దీనికి కొంత టైం పడుతుంది. అంతవరకు మీరు రావద్దు, మా కెరీర్ని డిస్టర్బ్ చేయొద్దు అనేశారు. ఇక చేసేది లేక పెద్దవాళ్లు మౌనం వహించారు.
వీరి గోల ఇలా ఉంటే అమెరికాలో చదువుకుని నిరుద్యోగులుగా ఉన్న సొంత వారిని కాదని ఇండియా ఇతర దేశాలకు చెందిన యువతకు పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇచ్చి వేల డాలర్లతో జీతాలు చెల్లించడం సమంజసం కాదు. ముందు మన వారికి ఉపాధి చూపించి తర్వాత ఇతరులకు ఉద్యోగాలు ఇద్దాం అని అమెరికన్ నేతలు తీర్మానించుకున్నారు. దాంతో వెంటనే అది కార్యాచరణకు వచ్చింది. అమెరికాలో వేల డాలర్లు తీసుకుంటూ పనిచేస్తున్న ఇండియన్లు, ఇతర దేశాలకు చెందిన ఉద్యోగులను తొలగించడం మొదలుపెట్టారు. సిద్ధు లావణ్యలను వాలంటరీ రిటైర్మెంట్ చేసేయాలని అధికారులు ఆజ్ఞాపించారు. వారిద్దరికీ చేసేదేం లేకపోయింది. ఇద్దరూ ఇండియా వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అవుదామని నిర్ణయించుకున్నారు. ఈ విషయం తల్లిదండ్రులకు చెప్పారు. వారు సంతోషించారు. ఆన్లైన్లో బెంగళూరులోని ఒక రియల్ ఎస్టేట్ సంస్థతో మాట్లాడి అక్కడే ఫ్లాట్ కొనుక్కున్నారు సిద్ధు లావణ్య. ఈ విషయం పెద్దవాళ్ళకి చెప్పలేదు. నేరుగా బెంగళూరు వెళ్ళిపోయి ఫ్లాట్లో దిగి వారం రోజులు ఉన్న తర్వాత పెద్దవాళ్ళకి ఈ విషయం చెప్పారు. వెంటనే సిద్ధు లావణ్యల తల్లిదండ్రులు బెంగళూరు చేరుకున్నారు. అయితే సిద్ధు లావణ్య పెద్దవాళ్లతో పెద్దగా మాట్లాడలేదు. ఎప్పుడూ స్కైప్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా, ఇంకేం మాటలు ఉంటాయి అని నిర్మోహమాటంగా చెప్పేశారు. పెద్దవాళ్ల మనసులు గాయపడ్డాయి. అయినా తమ పిల్లలే కదా అనుకుని వాళ్ళు సర్దుకుపోయారు. మేము ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. నేను మలేషియా, లావణ్య సింగపూర్ వెళ్ళి రావాలి. ఇద్దరం తిరిగి రావడానికి 2-3 నెలలు పడుతుంది. మీరు త్వరగా మన ఊరు వెళ్ళిపోతే మా పనిలో మేము ఉంటాం అన్నాడు సిద్ధు తల్లిదండ్రులతో. వాళ్ళు అవాక్కయ్యారు. మీరు అవసరానికి కావాల్సిన దానికంటే ఎక్కువే సంపాదించుకున్నారు. ఇకనైనా ప్రశాంతంగా ఉండండి. మన పల్లెటూరులో మంచి వాతావరణం, ప్రశాంతత ఉంటుంది. మనకు ఇళ్ళు ఉన్నాయి. అవి నచ్చకపోతే మంచి సౌకర్యాలతో మీరే మంచిగా కట్టుకోవచ్చు. పిల్లా పాపల్ని కని హాయిగా ఉండండి అని సిద్ధు తల్లి అంటే, అమ్మా నీకు తెలియదు, ఇండియాలో డబ్బున్న మొదటి 10 మందిలో మేము ఉండాలని అనుకుంటున్నాం అని సమాధానం చెప్పాడు. ఇంకా ఈ పరుగులెందుకు, పిల్లల్ని కనేదెప్పుడు అన్నారు పెద్దవాళ్లు. దానికి సిద్ధు లావణ్య ఇద్దరూ తల్లిదండ్రుల మీద కస్సున లేచారు. మేమేమీ ముసలివాళ్లం కాదు, ముందు డబ్బు సంపాదించనివ్వండి, తర్వాతే పిల్లల్ని కంటాం అని వాళ్ళని కసురుకున్నారు. దాంతో పెద్దవాళ్లు నిరాశతో తమ ఊళ్ళకి వెళ్ళిపోయారు. సిద్ధు లావణ్య సొంతంగా బిజినెస్ మొదలుపెట్టారు. అయితే వ్యాపారంలో అంత అనుభవం లేకపోవడం, ఒకేసారి పెద్దగా వ్యాపారం మొదలుపెట్టడంతో మొదటి సంవత్సరం వారికి నష్టం వచ్చింది. రెండో సంవత్సరం వ్యాపారం కుదుట పడినట్లే అనిపించింది. కానీ చివరికి లాసే వచ్చింది. అదే సమయంలో భార్యాభర్తలు ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు పొడసూపాయి. ఆర్థిక సమస్యలు దీనికి తోడు కావడంతో ఇద్దరూ మెంటల్ బ్యాలెన్స్ తప్పిపోయి ఎలా బిహేవ్ చేస్తున్నామో తెలుసుకోలేకపోయారు. జీవిత భాగస్వామితో ఎవరికి వారు పరుషంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. దీంతో వారి మధ్య అగాధం మరీ పెరిగిపోయింది. ఈ దుస్థితికి నువ్వు కారణమంటే నువ్వు కారణం అంటూ ఇద్దరూ బద్ధశత్రువుల్లా కాట్లాడుకోవడం మొదలుపెట్టారు. చివరికి వ్యవహారం విడిపోవడం దాకా వచ్చింది. సిద్ధుకి 38, లావణ్యకి 36 సంవత్సరాలు వచ్చేశాయి. కోర్టు వారికి విడాకులు మంజూరు చేసింది.
ఇక లాభం లేదనుకుని తల్లిదండ్రులు రంగప్రవేశం చేశారు. పిల్లల చెంపలు వాయించారు. అయినా కోర్టు తీర్పు, విడాకులు తప్పదు కాబట్టి ఎవరి తల్లిదండ్రులతో వారు వెళ్ళిపోయారు. సిద్ధు లావణ్య తల్లిదండ్రులతో పల్లెటూళ్ళకి వెళ్ళిపోయారు. ఆ వాతావరణం మొదట్లో వారికి పెద్దగా నచ్చలేదు. బిజినెస్లో పోగా మిగిలిన డబ్బును ఇద్దరు తల్లిదండ్రులకి ఇచ్చేసి తమ భారం వాళ్ళ మీదే వేశారు. ఇల్లు కదలకుండా ఎవరితోనూ మాట్లాడకుండా ఫోన్లలో స్నేహితులతో మాట్లాడుకుంటూ కాలం గడిపేవారు. వాళ్ళని చూసి తల్లిదండ్రులకి కోపం వచ్చింది. అన్నీ ఆన్లైన్ ఆన్లైన్ అంటూ ఉప్పు పప్పు నుండి కొంప వరకు అలాగే కొనుక్కున్నారు. వయసులో ఉండగా భార్యాభర్తలు ఎలా ఉండాలో తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు ఇద్దరూ 40లో పడుతున్నారు. ఇప్పటికైనా కలుసుకోండి, కలిసి బతకండి అని పెద్దవాళ్లు పోరేసరికి అలా చేయాలని అనుకున్నారు. అయితే ముందుగా మాట్లాడితే తక్కువైపోతాం అనుకుని ఎవరికి వాళ్ళు మిన్నకుండిపోయారు. దీంతో లావణ్య తల్లిదండ్రులు మేం కాశీ వెళ్తున్నాం, రావడానికి సంవత్సరం పడుతుంది అని వెళ్ళిపోయారు. అది పల్లెటూరు కావడంతో అక్కడ ఆన్లైన్కి ఆవకాయ అమ్మేవాడు కూడా పలకడు కాబట్టి అన్నీ స్వయంగా వెళ్ళి తెచ్చుకునేది లావణ్య. అలాగే post office, bank, bus stand, railway station అన్నిటికీ ఆ పల్లె నుండి దూరంలో ఉన్న పట్టణానికి వెళ్ళాలి. దాంతో తోడు ఉండక తప్పదు. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంటే సిద్ధు పరిస్థితి కూడా అలాగే ఉంది. అతని తల్లిదండ్రులు కూడా లావణ్య తల్లిదండ్రులతోనే కలిసి కాశీ వెళ్ళడం వల్ల అతను కూడా ఒంటరిగానే ఉన్నాడు. దాంతో అయిష్టంగానే ఇద్దరు కలుసుకున్నారు. కలిసి అన్ని పనులు చేసుకునేవారు, కలిసే తిరిగేవారు. అలా నెలలు గడిచాయి. కానీ పెద్దవాళ్ళు కాశీ నుండి రాలేదు. రమ్మంటే ఇదిగో అదిగో అంటూ సంతాన కామేష్టి యాగం చేస్తున్నామంటూ చెప్పేవారు. చేసేది లేక సిద్ధు లావణ్య కలిసి ఒకే చోట ఉండేవాళ్ళు. అలా కొన్నాళ్లకు వారికి భార్యాభర్తల బంధంలోని మాధుర్యం అవగతం అయింది. మీరు ఇష్టపడితే ఎప్పుడైనా కలుసుకోవచ్చు, అప్పుడు విడాకులు వాటంతట అవే రద్దు అవుతాయి అని గతంలోనే కోర్టు చెప్పిన మాటలు వారికి గుర్తుకొచ్చాయి. దాంతో ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకున్నారు. తప్పు చేసినట్లు ఒకరికి ఒకరు చెప్పుకుని ఇద్దరు ఒకటయ్యారు. లావణ్య గర్భవతి అయింది. ఆ పల్లెలోని మంచితనం, మానవత్వం, స్నేహం, ప్రేమ, ఆప్యాయత, అనురాగం అన్నీ వారికి అవగతం అయ్యాయి. ఇక ఇక్కడే ఉందాం అనుకున్నారు. ఇద్దరి దగ్గర మిగిలిన డబ్బుతో ఇక్కడే రైస్ మిల్లు పెట్టుకుందాం అనుకున్నారు. విషయం ఇరుగు పొరుగు ద్వారా కాశీలో ఉన్న పెద్దవాళ్ళకి తెలిసింది. వాళ్ళు వెంటనే తిరిగి వచ్చారు. పిల్లల ఆశయానికి అండగా ఉంటూ ఆదర్శ తల్లిదండ్రులు అనిపించుకున్నారు. డబ్బు సంపాదన, అమెరికాలో బతకడం, గొప్పగా ఉండడం కాదు, మనుషుల్లా బతకడం, మానవత్వంతో జీవించడమే ప్రతి మనిషి ప్రథమ కర్తవ్యం అని సిద్ధు లావణ్యలు తెలుసుకోవడంతో వారి తల్లిదండ్రులు సంతోషించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.